ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu బావుడి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు armoor ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. రాకేష్ రెడ్డి గారు, తెలంగాణ వ్యాప్తంగా ఛత్రపతి శివాజీ విగ్రహాలు అవసరం అంటారా?
అంటే ఎవరు కావాలా? టిప్పు సుల్తాన్ విగ్రహాలు కావాలా? ఎవడి ఖిల్జీ గాడి కావాలా? బాబర్ గాడి కావాలా? ఎవరి విగ్రహాలు కావాలా మీకు? అంటే దేశాన్ని దోషి, ఈ భారతదేశాన్ని దోషి, మా హిందువులని మత మార్పిడి చేసి ఈరోజు మా మధ్యనే కుమ్ములాటలు పెడుతున్న విదేశీ కుట్రదారుల విగ్రహాలు కావాలా మీకు? లేకపోతే జాతికి స్ఫూర్తి నింపిన, జాతికి ధైర్యం పోసిన, ఈ ధర్మాన్ని కాపాడిన, ఈరోజు నిలువెత్తు భారతదేశంలో మేము ఉన్నామంటే ప్రధాన కారణం ఛత్రపతి శివాజీ విగ్రహాలు కావాలా? బరాబర్ కావాలా? మా వీరుడు, మా యోధుడు, మా దేవుడు కావాలా వీరుడి విగ్రహాలు? అవి స్ఫూర్తి నింపాలా మన భవిష్యత్తులో హిందూ జాతి బానిసత్వం కోకుండా, భార్య బిడ్డల మీద అత్యాచారాలు చేయించుకోకుండా, లక్షలాది మంది హత్యలకు కాకూడదంటే వీర శివాజీ విగ్రహాలు వీధి వీధిలో కావాలా.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమో రాజీవ్ గాంధీ విగ్రహాలు పెడుతున్నారు, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు ఏమో తెలంగాణ తల్లి విగ్రహాలు పెడతామని చెప్తున్నారు.
ఎవరు బోపర్స్ దోష? ఎవరు రాజీవ్ గాంధీ? ఎవరు
భారత ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి.
బోపార్స్ కామ్లున్న వ్యక్తి, దేశ కామ్లున్న వ్యక్తి, దేశాన్ని అవినీతిమయం చేసిన వ్యక్తి గురించి మాట్లాడుతున్నారేంటండి? నేను మాట్లాడేది ఛత్రపతి శివాజీ గురించి. ఈ రాజకీయ నాయకులు వందలాది మంది వస్తారు, వందలాది మంది పోతారు. ఈ చరిత్రలో ఒకే శివాజీ పుడతాడు, ఒకే శివాజీ ఉంటాడు. ఆ శివాజీ విగ్రహం ఏం కాకుంటున్నాం? ఈ రాజకీయ నాయకులు సన్నాసులు వీళ్ళు ఉంటారు, రేపు పోతారు. ఎవడండి వీడు? ఎవరైతే ఏ రాజకీయ నాయకుడు విగ్రహాలు అందరు తీసేయాలా?
ఓకే, ఇప్పుడు నిన్న సీఎం మాట్లాడుతూ బీసీ అంటే మోడీ బీసీ కన్వర్ట్ పీఎం అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు, సమర్థిస్తారా?
నో, అది కన్వర్టెడ్ కాంగ్రెస్ వాడు మాట్లాడిన మాటలు. ఆయనకు ఒక ఏది లేదు, ఒక జన్మకుండలు లేదు, ఏది లేదు. రోజుకొక పార్టీ మారి ఒక మోసపూరిత ద్రోహపూరిత రాజకీయాలు చేసుకుంటా, ఇంతకుముందు కూడా ఎలక్షన్లలో రిజర్వేషన్లు క్యాన్సిల్ చేసిన ఒక దొంగ ప్రచారాలు చేసుకుంటా బతుకుతున్నాడు ఆ పదవి మీద. మేము రాగానే ఇవన్నీ చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఈ మధ్యన ఓటుకు నోటు కేసు మళ్ళీ ఓపెన్ చేశారు కాబట్టి ఆ భయంతో ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు. ఓటుకు నోటు కేసు ముద్దాయి అయిన revanth reddy గారికి నువ్వు గౌరవప్రదమైన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు కాబట్టి గౌరవిస్తున్నాం revanth reddy. నువ్వు మర్యాద కొద్దిగా ఇట్లా ప్రధానమంత్రితో ఇట్లా తప్పుడు ప్రచారం చేసావనుకో, నీకు సమాధానం ఎట్లా చెప్పాలో సరైన భయం చెప్తాం మేము.
ఆయన ఇంకో మాట అన్నారు, kcr కి తెలంగాణలో జీవించే హక్కే లేదని చెప్పేసి సీఎం అంటున్నారు, నిజమే అంటారా?
మేము ఇద్దరికి జీవించక్కర్లేదు అంటున్నాం. kcrకు revanth reddyకి ఇద్దరు తోడు దొంగలు అంటున్నాం. ఏం చేసిండు ఆయన? డబుల్ బెడ్రూమ్లను మోసం చేసిండు, దళితుని ముఖ్యమంత్రి మోసం చేసిండు, 3 ఎకరాల భూమి అని చేసిండు, ఇంటికి ఒక ఉద్యోగం మోసం చేసిండు, KG2 బీజన్ మోసం చేసిండు. ఈయనేం చేసిండు? 2500 మహిళలకు అన్నాడు, అత్తలకు ముసలోళ్ళకు 4000 రూపాయలు అన్నాడు, తులం బంగారం అన్నాడు. ఇక తోడు దొంగలు కాకపోతే ఏం కావాలి? అబద్ధాల కోర్లు ఇద్దరికిద్దరు తెలంగాణకి వెళ్ళి బైకాట్ చేసేయాల. ఇంకా చెప్పండి మీరు ఎట్లా తెలంగాణ ఇద్దరు పోవాలంటున్నారు? ఆయన కన్నా పెద్ద మోసగాడు. 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను అవ్వలకు తాతలకు, 6000 రూపాయలు దివ్యాంగులకు ఇస్తాను, 12,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తాను, కౌలు రైతులకు ఇస్తాను, మహిళలకు 2500 ఇస్తాను.
రుణమాఫీ చేశారు కదండి.
మళ్ళీ రుణం నేను ఏం చెప్తున్నా 100కు చెప్పి ఒకటి ఇచ్చేసి అది కూడా అందరికని చెప్పి కొందరికి ఎట్లా ఇస్తావు? మరి నేను కూడా ఇస్తాను, రేపు కోటి రూపాయలు ఇస్తాను, ఒక రైతుకి సరిపోతుందా? రేపు రైతు రుణం మాఫీ అని చెప్పి 10 లక్షలు అని చెప్పి 10 మందికి ఇస్తే సరిపోతుందా? మోసపూరిత 420 గుణాల 420 గుణాలు తగ్గించుకోమని.
అందరికని చెప్పిండ్రు, అందరికి ఇవ్వండి, అందరికి ఇచ్చే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది.
ఓకే, ఇప్పుడు వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలు మార్చిలోపు పెడతామన్నారు, కట్ చేస్తే జూన్లో పెడతా ఉంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల మీద మీకు డౌట్ ఉందా ఏమైనా?
అంత ధైర్యం ఉందా వాళ్ళకు? ఈరోజు గ్రామాలకు ధైర్యం ఉందా? మోసపూరిత వాగ్దానాలతోని ప్రజలకు తల చూపించు. ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టారా? ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టారా? ఒక పెన్షన్ ఇచ్చారా? ఒక రేషన్ కార్డు ఇచ్చారా? ఎవరికేం సాయం చేశారు? విద్యార్థుల మీద లాఠీ చార్జీ, మహిళలను అవమానించడము, రైతులను మోసం చేయటం, ఇదే కదా ఈ పరిపాలన. 2,40,000 కోట్ల ఆదాయము, 1,40,000 కోట్ల అప్పు, 3,80,000 కోట్లు ఎటువైనాయి? 3 ఇండ్లు కట్టలేదు, 3 పెన్షన్లు ఇవ్వలేదు, 3 రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎటువైనాయి 3,80,000 కోట్లు? ఢిల్లీ సుల్తానులకు పంపించినావా revanth reddy? ఢిల్లీ సుల్తానులకు పంపించినావా? ఇవన్నీ అవినీతి మీద చర్యలు తీసుకుంటాం త్వరలోనే. అన్ని ఈట్కా జవాబ్ పత్తర్ సదైతే.
ఇప్పుడు బీసీ కులగణన మీద మీ అభిప్రాయం ఏంటండి? కరెక్టేనా? మంచి సర్వే చేస్తున్నారా?
మేము హిందువులమండి, మేము బీసీలను గౌరవిస్తాం. అందుకోసమే ప్రధానమంత్రి బీసీ బిడ్డున్నాడు. భారతీయ జనతా పార్టీ ఒక సంస్కృతి సాంప్రదాయము, ఈ దేశం ఐక్యతగా ఉండాలా, ఈ దేశం విరజిల్లాలా, సనాతన ధర్మం ఒడిగట్టకు ఉండాలని ఒక సిద్ధాంతాలతో ఏర్పడ్డ పార్టీ. మీది ఏందండి ఇప్పుడు బీసీలకు మేమేమైనా అద్దనమా? నువ్వు ఇస్తాను కదా బీసీ డిక్లరేషన్ ఇచ్చుకో, ఎవరు అద్దంటారు? దానికి ఎందుకు ప్రత్యేకంగా ఇంత? ఎవరైనా అద్దన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కదా, ఏమి ఇవ్వాలని సంతకం నీ చేతులు ఉన్నది కదా, ఎక్కడ కూడా ఆపట్లేదు, ఎవరు ఆపట్లేదే. మోసపూరిత బీసీలను మోసం చేయాలని కుట్రలో భాగమే revanth reddy బీసీలని, ఎస్సీలని, మాలలని, మాదిగలని రోజుకో మాట చెప్పుకుంటా, రోజుకో పూటకో మాట చెప్పుకుంటా దినం గడుపుతున్నాడు. నాకు తెలిసి ఇంకా 3-4 నెలల కన్నా ఎక్కువ ఉండకపోవచ్చు. వాళ్ళు ఏదో చెప్తున్నారు ఈ మధ్యన 10 మంది ఫామ్ హౌజ్లలో ఉన్నారు, 20 మంది మీటింగ్లు ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి త్వరలోనే ఊడిపోయే ప్రభుత్వం గురించి ఎక్కువ మాట్లాడలేను నేను.
రేపో మాపో పులి బయటకు వస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ అంటుంది, పులి బయటకు వస్తుంది సభ పెడుతుందని చెప్పేసి బీఆర్ఎస్ అంటుంది.
ఆ పులి పిల్లి అది సంవత్సరం 15 నెలలు అయింది. ప్రతిపక్ష నాయకుడు ఉండాల్సిన కనీస అవగాహన లేదు, కనీస జ్ఞానం లేదు. మూసీ బాధ్యుల తరపున, హైడ్రా బాధ్యుల తరపున, లగచర్ల లంబాడి బిడ్డల తరపున, రైతుల తరపున ఎవరు పోరాడాలా? ఎవరు పోరాడాలా? పిల్లి kcr, పిల్లివి పులి రూపం వేసుకున్నావా? ఇది తప్పు. నువ్వు ఇంతవరకు తెలంగాణ బిడ్డలను 1200 మందిని ఆత్మహత్యలకు ప్రేమించిన, మళ్ళీ ఇంతమంది బిడ్డలు ఉసురు పోసుకుంటావు చూస్తాం. నువ్వు ఫామ్ హౌజ్లోనే పడుకోవాలా? నువ్వు పామువు. నువ్వు శ్రీకాంతాచారిని రెచ్చగొట్టి చంపేటట్టు చేసినావు, స్వర్ణక్కని రైలు పట్టాల కింద తలబెట్టేట్టు చేసినావు, ఇసాని రెడ్డిని గొంతు కోసినట్టు మాట్లాడినావు. నువ్వు పామువు, ఈ తెలంగాణ పాలిటి ద్రోహివి, 7 లక్షల కోట్ల అప్పు చేసినోడివి, 1,00,000 కోట్ల కాళేశ్వరం అవినీతి చేసినోడివి. మీ అవినీతి చిట్ట మొత్తం ఉన్నది బరాబర్ తీసే టైంలో చట్టబద్ధ సంస్థలు అన్నీ తీస్తాయి.
వాళ్ళు పింక్ బుక్ రూపొందిస్తున్నారు, డిజైన్ చేశారు, పేర్లు నమోదు చేశారు అని చెప్పేసి కవిత అంటుంది, నిజమేనా?
నేను ఇంకా ఆమె గురించి ఎక్కువ మాట్లాడండి, ఇప్పుడే చెప్పేశాను ఆల్రెడీ. ఆమె ఇంకా నేను చెప్తున్నాను, ఓకే, ఆ పింక్ బుక్ ఏ బుక్ ఆమెకు అంత మాట్లాడే అర్హత లేదని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ మరి లిక్కర్ స్కామ్ ఎక్స్టెండ్ అయింది కేరళకు, అది కొద్దిగా జాగ్రత్తలు తీసుకో అమ్మ నువ్వు. మళ్ళా బాగాలేదు, మొన్న 5 నెలలు ఆడ ఏదో తిహార్ జైలు ఉండొచ్చు నువ్వు, మళ్ళీ ఇప్పుడు కేరళలో అంటున్నావు, కేరళలో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అది చూసుకో, న్యాయ సాయం తీసుకో. అది
వాళ్ళు పింకు బుక్కు, మీరే బుక్కు?
మాది హిందువులదండి. అది పార్టీ ఫామ్ హౌస్ పార్టీలు, పనికిరాని పార్టీలు, దేశద్రోహుల పార్టీలు.
రెడ్ బుక్ ఉందా?
ఇది ఆరెంజ్ కాషాయం. ఎక్కడ చూడు, గుడి మీద చూడు, బడి మీద చూడు, ఎక్కడ చూసినా కాషాయ జెండా రెపరెపినట్టు దానికి కాషాయ జెండాని కాషాయ రంగు డిజైన్ చేసినాం. దాంట్లో దేశద్రోహులది, తీవ్రవాదులై, ఉగ్రవాదులై, హిందూ ద్రోహులై, హిందువులను అవమానించే వాళ్ళని ముఖ్యంగా కూడా పోలీసు అధికారులకు చెప్తున్నాం. చాలా కాంప్లైంట్స్ వస్తున్నాయి తెలంగాణ వ్యాప్తంగా. మూడొద్దులుండే ప్రభుత్వంకు మీరు మురిసిపోకుండ్రి, వచ్చేది నిజమైన నికార్సైన హిందూ రాజ్యం వచ్చేది ఉంది తెలంగాణలో బరాబర్. మేమేమంటున్నాం, హిందువులను అవమానించదంటున్నాం, హిందువులను చులకన చూడదంటున్నాం, అందరినీ సమానంగా చూడమంటున్నాం. ఏం మమ్మల్ని అవమానించాలా అంటే మైనార్టీలను భుజాల మెత్తుకునే అవసరం ఏమున్నది? మమ్మల్ని కిందే తొక్కాలని ఏమున్నది? పోలీసు అధికారులకే చెప్తున్నాం డైరెక్టు రాగానే. ఇంకా చెప్పేది కూడా నేను కాబోయే హోంమంత్రి అని చెప్తున్నా. ఇంకా పర్ఫెక్ట్ యాక్షన్స్ ఉంటాయి.
మీరు కాబోయే హోంమంత్రి అని డిసైడ్ చేసుకున్నారా?
నా పార్టీని అడిగి చేసుకుంటాను. నేను చెప్తున్నాను, ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నానండి, ఎక్కడ మత ఘర్షణలు ఉండకూడదు, కలిసి ఉండాలి మతాలన్నీ. ఒక మతాన్ని భుజాలకు ఎత్తుకొని ఒక మెజారిటీ మతాన్ని అవమానించాలని ఉండకూడదు. మేము ఎవడెవడైతే ఇప్పుడు అవమానిస్తున్నాడో, ఎక్కడెక్కడైతే ఆందోళన చేస్తున్నాడో, ఎక్కడెక్కడ అవినీతి చేస్తున్నాడో, కాకి బట్టలను అడ్డం పెట్టుకొని కాకి బట్టలోడు ఖద్దరు బట్టలోడు కలిసి ఏ రకంగా హిందువుల మీద దాడి చేస్తున్నారో అవన్నీ ఎదుర్కొంటాం, తగిన చర్యలు తీసుకొని పనిష్మెంట్ ఇస్తాం.
మీరు హోంమంత్రి అయితే kcr ముందు జైల్లో పెడతారా, revanth జైల్లో పెడతారా? ముందు
రైట్ రైట్ రైట్.
ఎవరిని జైల్లో పెడతారు సార్?
ఎవరెవరు ఉన్నారో అందరినీ, ఎవరెవరు ఉన్నారో ఇంకా అలాకుంటే అలాకున్న అందరిని పెడతాం. ఇంకా ఏమైనా లింకప్ ఉంటే ABCDలు ఉంటే అందరినీ పెడతాం జైల్లో.
Okay, thank you.